ఆ పిల్ల నాకు అంత మంచి చూసుకుంటా, నీకన్నా మంచి చూసుకుంటా తెలుసా ఆమె? ఆ పిల్ల నాకు అంత మంచి చూసుకుంటా, నీకన్నా మంచి చూసుకుంటా తెలుసా ఆమె? అయితే ఒక వీడియోలో అయితే చూసుకోవచ్చు, లైక్ ఆమె ఎమోషనల్గా ఫీల్ అయింది చూడు. అంటే లైక్
లైక్ నేను నాకు తెలిసి 2 దగ్గర దగ్గర 3 మంత్స్ అనుకుంటా. 1 మంత్ అవాయిడ్ చేసినాడు. 2 మంత్స్ మొత్తానికే మాటలు చెప్పని వాళ్ళకు కూడా తెలియదు కదా.
అరే అవన్నీ కావు.
1 మంత్ మొత్తం అవాయిడ్ చేసేసినాడు. 2 మంత్స్ అసలు మాటలు, ఈవెన్ ముఖాలు ముఖాలు కూడా చూసుకోలేదు. ఈవెన్ ముఖాలు ముఖాలు కూడా చూసుకోలేదు.
3 మంత్స్ ఈయన నాతో లేడు, ఒక పిల్లతో నుండు వాళ్ళతోనే తిరిగిండు, అది చాలా మాటలు మాట్లాడింది ఆ వీడియోలో. సో దాని మీద అయితే నేను ఈ రివెంజ్ వీడియో అయితే తీసుకుంటా. చాలా మస్తు అయిపోయింది. ఎన్ని రోజులు నీతో వీడియోలు చేసినా మస్తు అయిపోయింది. ఇక నేను చేసినా వచ్చు ఇన్ని రోజులు ఎన్ని రోజులు, కానీ నాకు మళ్ళీ మా పిల్ల ఫోన్ చేసి దమ్దమ్ చేస్తుంది అమ్మని, మా పిల్ల ఫోన్ చేసి దమ్దమ్ చేస్తుంది అమ్మని.
ఎన్ని రోజులు అంటే
వదిలేసారు వదిలేసారు అని అది ఎవరైతే కావాలని చెప్తారు చూడు, వాళ్ళు వదిలేసి చూపిస్తేనే సక్ అవుతారు, వదిలేసి చూపిస్తేనే సక్ అవుతారు.
లైక్ అయినా
నేను చేతి కూడా ఇయ్య నీకు అసలు ఈమె మీద ఇట్లా ఎట్లా అంటే నాకు చిరాకు చిరాకు ఉంది తెలుసా మొత్తం, అంటే నాకు చిరాకు చిరాకు ఉంది తెలుసా మొత్తం. నాశనం చేయాలనో లేదంటే వాళ్ళకి ముంచాలనో ఎట్లయితే ఎట్లా ఎట్లయితే ఎట్లా.
ఎక్కువ మాటలు మాట్లాడు, మాటలు మాట్లాడు.
So hello guys, welcome back to our video.
నమస్కారం మాస్టరు.
So చలో ఈరోజు ఏంటంటే నేను 3 మంత్స్ నుంచి దూరం అయితే ఉన్నా కదా harika నుంచి. సో ఆమెకి నేను మళ్ళీ ఏమంటా అంటే లైక్ మళ్ళీ నేను నీతోనైతే ఉన్నాను, లైక్ మళ్ళీ నేను నీతోనైతే ఉన్నాను.
చెప్తావు మళ్ళీ పోయి అదే సోది పెడతావు.
ఏంటి లడ్డు, మనోజ్కి ఏం చెప్తున్నావు?
ఏంలే, ప్రాక్టికల్స్ గురించి మాట్లాడుతున్నా.
బొంగేం కాదు, ఆడి పర్సనల్ మీకు చెప్తున్నాను ఏడుస్తున్నాడు.
సో మీరు ఫైన్ అంటే లైక్ మీరైతే ఒక వీడియోలో అయితే చూసుకోవచ్చు, లైక్ ఆమె ఎమోషనల్గా ఫీల్ అయింది చూడు. అంటే లైక్
లైక్ నేను నాకు తెలిసి 2 దగ్గర దగ్గర 3 మంత్స్ అనుకుంటా. 1 మంత్ అవాయిడ్ చేసినాడు. 2 మంత్స్ మొత్తానికే మాటలు చెప్పని వాళ్ళకు కూడా తెలియదు కదా.
అరే అవన్నీ కావు.
1 మంత్ మొత్తం అవాయిడ్ చేసేసినాడు. 2 మంత్స్ అసలు మాటలు, ఈవెన్ ముఖాలు ముఖాలు కూడా చూసుకోలేదు. ఈవెన్ ముఖాలు ముఖాలు కూడా చూసుకోలేదు.
3 మంత్స్ ఈయన నాతో లేడు, ఒక పిల్లతో నుండు వాళ్ళతోనే తిరిగిండు, అది చాలా మాటలు మాట్లాడింది ఆ వీడియోలో. సో దాని మీద అయితే నేను ఈ రివెంజ్ వీడియో అయితే తీసుకుంటా. సో ఇప్పుడు కూడా అదే చెప్తా, పిల్ల నాకు ఫోన్ చేసి మళ్ళా నువ్వు కావాలి నువ్వు కావాలి తరుణ్, నువ్వు దూరం అవుతున్నావు అదే అని చెప్పేసి ఆమె ముంగలైతే నేను లైక్ ఆమెకు సతాయించా భయ్, ఆమె చూద్దాం ఆమె ఎట్లా ఎమోషన్గా ఫీల్ అవుతుందో వీడియో అయితే చూద్దాము. సో చలో నేనైతే మా బిల్డింగ్ మీద అయితే వీడియో షూట్ చేస్తున్నా, ఆమెకు పిలుస్తారమ్మని. సో ఆమె వచ్చినాక వీడియో కంటిన్యూ చేద్దాం.
1 hour later.
మాట చెప్పాలి, చిన్న ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తా, జల్దీరా జల్దీరా జల్దీరా. ఎనీవే ఒక మంచి కంగ్రాచులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే.
Thank you so much.
కూసోకు, ఎందుకు కూస్తావు? ఓకే కూస్తావా ఏంది?
ఫీల్ అయినావారా?
ఏం ఫీల్ అవ్వాలన్నా పర్లే.
లేదు, చాలా రోజుల తర్వాత మొన్న ఒక వీడియోలో అయితే నాకు లేని లేని మాటలు మాట్లాడినావు నువ్వైతే,
అమ్మా, లేని మాటలు ఏ మాటలు ఉన్న మాటలే మాట్లాడినా.
ఉన్న మాటలా? సో ఏం లేదు, ఒక చిన్న వీడియో పెట్టినా
ఇప్పుడు ఎందుకు వీడియో పెట్టినావు మళ్ళా?
ఎట్లయినా సరే నేను మళ్ళీ ఫేమస్ కావాలా.
అని. అదేం లేదు, నేను ఇక చాలా మస్తు అయిపోయినా. ఎన్ని రోజులు నీతో వీడియోలు చేసినా మస్తు అయిపోయింది. ఇక నేను చేసినా వచ్చు ఇన్ని రోజులు ఎన్ని రోజులు, కానీ నాకు మళ్ళీ మా పిల్ల ఫోన్ చేసి దమ్దమ్ చేస్తుంది అమ్మని, మా పిల్ల ఫోన్ చేసి దమ్దమ్ చేస్తుంది అమ్మని, నీతో వీడియోలు చేస్తున్నాను.
ఎన్ని రోజులు? ఇన్ని రోజులు అంటే ఎక్కడ పిల్ల? నీకే పిల్ల. నీ
అరే ఉంటారు భయ్, మళ్ళీ ఆ పిల్లలేందే 3 months నువ్వు ఏడిపోయినావు అదే అని అన్నావు కదా. ఇప్పుడు ఆ పిల్లనే ఫోన్ చేస్తుంది నాకు, ఇప్పుడు ఆమె కావాలి నాకు, ఇప్పుడు ఆ పిల్లనే ఫోన్ చేస్తుంది నాకు, ఇప్పుడు ఆమె కావాలి నాకు.
కంగ్రాచులేషన్స్.
నువ్వు చేతి ఎందుకు ఇస్తావు? ఆమెకి చెప్పు కంగ్రాచులేషన్, నాకు కాదు.
సరే, బై the way ఇద్దరికి కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్ కాదు పిచ్చిదాన్ని, నిజంగా చెప్తున్నా, మజాక్ ఆడతలే.
ఇద్దరు హ్యాపీగా ఉండండి. నాకు తెలుసు ఎప్పటికైనా మధ్యలో పోయి మళ్ళీ వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ వదిలేస్తారని తెలుసు, వాళ్ళు కూడా మళ్ళీ వదిలేస్తారని తెలుసు, ఇట్లాంటి మాటలు చెప్తారని కూడా.
అవు వదిలేస్తారు వదిలేస్తారు అని అది ఎవరైతే కావాలని చెప్తారు చూడు, వాళ్ళు వదిలేసి చూపిస్తేనే సక్ అవుతారు, వదిలేసి చూపిస్తేనే సక్ అవుతారు.
లైక్ అయినా
సో అదే ప్రూఫ్ కోసమే వీడియో పెట్టినా నేను.
by the way congrats for both.
నేను చేతి కూడా ఇయ్యా నీకు అసలు. ఈమె మీద ఇట్లా ఎట్లా అంటే నాకు చిరాకు చిరాకు ఉంది తెలుసా మొత్తం, అంటే నాకు చిరాకు చిరాకు ఉంది తెలుసా మొత్తం. నిజంగా చెప్పాలంటే అవసరమే లేదు నీ టార్చరు నీది నీ వల్ల.
ఎందుకు నీకు పిల్ల అంతే, పిల్ల దొరికింది కాబట్టి ఇప్పుడు నేను చిరాకు.
అవును మళ్ళా పిల్ల దొరికిందని కాదు, అవు మోసం మంచిగా చూసుకుంటే ఎవ్వరికి నచ్చదు భయ్, వేస్ట్.
ఇట్లా అంటుంటారు మోసం చేసే అబ్బాయిలు అని. ఒక
ఆ పిల్ల నాకు అంత మంచి చూసుకుంటా, నీకన్నా మంచి చూసుకుంటా తెలుసా ఆమె? ఆ పిల్ల నాకు అంత మంచి చూసుకుంటా, నీకన్నా మంచి చూసుకుంటా తెలుసా ఆమె? అంటే నీకన్నా మంచి అంటే నీకన్నా మంచి టైంకి తిన్నావా అడుగుతుంది, మళ్ళీ ఏడిపోతున్నావు, మంచి బట్టలు వేసుకున్నావా అన్నీ కాదు harika, నువ్వు నాకు నచ్చుతలేవు అంతే.
నువ్వు అట్లా ఇట్లా పోతారు, నువ్వు ఒకసారి పోతావు వస్తావు పోతావు వస్తావు అంతా నీదే ఉంటుందా?
నా ఇష్టం అది, నా ఇష్టము.
అట్లాంటప్పుడు వేరే వాళ్ళతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేయడం?
ఎవరు చేసిరు ఫ్రెండ్షిప్ కానీ ఏదైనా కానీ బై చేస్తారు.
నువ్వు
నాకు ఇప్పుడు ఆ పిల్ల 3 months నా పిల్లతో ఏడిపోతున్నా కరా కరా ఇక్కడ కూసో
వస్తూ పో నాకు అవసరం కూడా లేదు, నాకెందుకు నువ్వు ఎవరితో
కూసో.
మాట్లాడుకో.
3 months నేను ఏ పిల్ల అయితే నేను పోయినానో అన్నావు కదా, ఆ పిల్ల నాకు మళ్ళీ ఫోన్ చేసింది రమ్మని, నేను పోతా, నా ఇష్టం అది.
అయ్యి సరే పోవయ్యా పో.
వాళ్ళకన్నా లైఫ్ ఇస్తా, నీకు ఎట్లా ఇచ్చినా కూడా వేస్ట్, అది ఎట్లా పనికిరాదు నాకు తెలుసు. ఎట్లా రెండు మాటలు అనాల్సిందే నువ్వు. అందుకే నేను ఆ ప్రూఫ్ కోసమే వీడియో తీసుకుంటున్నా నేను, అందుకే నేను ఆ ప్రూఫ్ కోసమే వీడియో తీసుకుంటున్నా నేను.
దూరం ఉంటా భయ్, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో, ఎంజాయ్ చేయి, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, అంతేగా.
సరే సరే తరుణ్
సరే తరుణ్ కాదు, మాటలు వస్తలేవు ఇప్పుడు. ఎట్లా మాట్లాడింది మొన్న, ఆయన అది చేసిండు, ఇన్ని రోజులు ఆ పిల్లతో పోయిండు ఈ పిల్లతో పోయిండు అన్నది కదా, ఇప్పుడు చూపి మళ్ళా.
రావు ఇట్లాంటి మాటలు
ఇప్పుడు నిజంగానే పోతా పిల్ల నాకు మళ్ళీ ఫోన్ చేసింది కావాలని, నీకు కావాలైతే నీకు హిస్టరీ కూడా చూపిస్తాగో. 3 సార్లు చేసింది లైన్గా, ఇప్పుడు కూడా చేసింది.
కాలాలు కళ్ళారా చూసేనులే వసంత.
బయట ఉన్నా మళ్ళీ ఫోన్ చేస్తా అని చెప్పిన. ఆమెకు అంత కేర్ ఉంది నా మీద, ఇంకా ఆమెకు వదిలేసినా కూడా అంత కేర్ ఉంది, నీకుందా ఇంతనా? చెప్పు.
మాకు లేదు కదా, ఆమెకు ఉంది కదా, పో మరి. ఇన్ని రోజులు ఆమెకు
అందుకే అంటున్నా పోతానే అంటున్నా, పోతానే అంటున్నా, అర్థమైందా? మూతి ఎట్టుడు కాదు, ఆన్సర్ ఈ, అడిగిన దానికి ఆన్సర్ ఈ.
మంచే కోరి పొమ్మనేంత ప్రేమే మా.
లేనివి లేనివి ఎతుకలు ఎతుకులు ఇట్లా ఎత్తి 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 ఎట్లా అంటే ఒకళ్ళ మీద అంటే లైక్ వాళ్ళని నాశనం చేయాలనో లేదంటే వాళ్ళకి ముంచాలనో ఎట్లయితే ఎట్లా ఎట్లయితే ఎట్లా
ఎక్కువ మాటలు మాట్లాడు, ఎక్కువ మాటలు మాట్లాడు,
నీ వారు అనువారెవరు లేరంటూ నమ్మితే మంచిదిలే.
అర్థమైందా? నాశనం గీసినాం అని చెప్పి అర్థమైందా? ఒవ్వడు మాట్లాడలే.
ఎందుకు కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు?
నీకు అంత పిల్ల వస్తే వెళ్ళిపో.
మాటలు వస్తలే పోతారు, నువ్వు మాట్లాడు, ఎందుకు అట్లా మాటలు వస్తలేవు నోటితోని? ఆ రోజు పోయి నిజంగా చెప్తున్నా, అమ్మాయి అట్లా అంటుంటే నాకు నిజంగా లోపల ఎంత బాధ అనిపించింది తెలుసా? ఇప్పుడు ఆ పిల్ల ఎంత మంచి పిల్ల, ఆ పిల్లని అంత గలీజే చేస్తారా?
ఎట్లా అట్లా అంటాడువే నువ్వు, పో అట్లా అంటాడువే నువ్వు.
అట్లాంటి వాళ్ళే కాదు, అట్లా చేసే చూపించాలనే నేను అందుకే వీడియో కూడా ప్రూఫ్ పెట్టుకున్నా.
ఏ ఆయన ఇన్ని రోజుల నుంచి నీతో ఉన్నా చూడు, నా లైక్ నన్ను నేను అనుకోవాలి ఎట్లా అంటోడితో ఉన్నాడు అని చెప్పి.
నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు ఎట్లా అంటోతో ఉన్నా అనుకో ఏమన్నా అనుకో, మంచిగా చూసుకున్నా భయ్, ఇన్ని రోజులు మంచిగా చూసుకున్నా.
ఏ నువ్వేంది నన్ను చూసుకోవడం?
ఇప్పుడు మళ్ళీ 3 నెలలు పోతే, 3 నెలలు నేను ఏదో వర్క్ మీద పోయినా, నా ఇష్టం వర్క్ మీద నేనున్నా, స్టడీస్ మీద ఉంటే స్టడీస్ మీద ఉంటే నువ్వేంది పిల్లతో పోయిరు, ఆ ప్రచారాలు చేస్తురు, అది చేస్తురు ఇది చేస్తురు.
నువ్వు వర్క్ మీద పోయినావు, నువ్వు కోపం వస్తే తన్ను తినేస్తావు చెప్తున్నా, పట్ట పట్ట కొట్టేస్తావు. వదులు చేయదు.
నువ్వు కొడితే నేను గమ్మున గాజులు వేసుకున్నా.
మీ పిల్ల చే పట్టుకున్నా, ఆ చేతి పట్టు
మా పిల్ల చేతి పట్టుకుంటా భయ్, మా పిల్ల చేతి బరాబర్ పట్టుకుంటా, నువ్వు వద్దన్న కూడా పట్టుకుంటా నేను చేతు.
మళ్ళీ వదులు మరి, నా ఎందుకు పట్టుకుంటావు?
నువ్వు మాట్లాడు, మాటలు వస్తాయి.
నేను చేతులే మాట్లాడు.
ఆ రోజు మాట్లాడినావుగా ఆ రోజు, ఇప్పుడు మాట్లాడు, నోరు వస్తలే. చెప్పు. చూడు, తప్పు చేసిన వాళ్ళు అయితే గమ్మున ఉంటారు, మూతికి ప్లాస్టర్లు ఉంటాయి.
చూసినావు కదా గాయస్, అయితే ఇన్ని రోజులు నాతో ఉన్నాడు. అదే 3 నెలలు దొరికిన, అదే 3 నెలలు తిరిగిన పిల్ల మళ్ళీ ఫోన్ చేసిందని చెప్పి ఇప్పుడు వచ్చి నెల కూడా అయితే మళ్ళీ 2-3 వీడియోలు చేయగానే నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి అయితే చెప్తున్నా.
వెళ్ళిపోతా భయ్, ఇగో నేను ఇంత మంచిగా చూసుకున్నా.
బై the way నాకైతే ఏ ప్రాబ్లం లేదు, నేను ఉన్న మాట అయితే చెప్తున్నా. పోతే పోని, ఆ తర్వాత ఆయనకే తెలిసి వస్తుంది నా విలువ, నా పెయిన్ తెలిసి వచ్చినాక అప్పుడు తిరిగి వస్తే అయితే నేను రానిగా. నాకు మాటలు రావు, నాకు మాటలు రావు.
అరే ఇక్కడ అరే ఇక్కడ
ఎట్ట రాసినావు ఓ బ్రహ్మదేవుడ నారాతని, కోరుకున్న కోయిలమ్మ సెంతలేక ఎడబోయిందని.
కదా మాటలు రావు కాదు, కూర్చోబోయి నువ్వు కరెక్ట్ మాట్లాడు.
అరే ఎందుకు
ఎందుకు ఇట్లా దనదన పోతున్నావు? ఎవరన్నా పిలుస్తారా ఏంది? నీ కొత్తోడు దొరికిండేమన్నా?
అమ్మా అమ్మ, ఇప్పుడు నీకు కొత్త పిల్ల దొరికినప్పుడు నేను కూడా కొత్త బాయ్ ఫ్రెండ్ వెతుక్కోగలుగుతా.
అరే నా కొత్త పిల్ల కాదు, మళ్ళా ఈ 3 నెలలు నేను ఏ పిల్ల గురించి అయితే పోయినానో ఆ పిల్ల నాకు దొరికింది, మళ్ళీ మెసేజ్ చేసింది రా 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 రా.
ఊరికే పదే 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 మాట మాట్లాడకు.
నాకు ఆ పిల్ల అంటే మస్తు ఇష్టం harika, నువ్వు ఏమన్నాను, నాకు ఆ పిల్ల అంటే మస్తు ఇష్టం, నీకన్నా ఎక్కువ ఇష్టం ఆమె. ఎందుకంటే టైం టు టైం కేర్ తీసుకుంటుంది ఆ పిల్ల. నువ్వు తీసుకుంటావా?
నేను ఎందుకు తీసుకుంటున్నా? నువ్వు ఏమవుతావని తీసుకుంటా.
అదే ఏమైతా అని అంటుంది అదే, మీరే విన్నారు కదా ఏమైతా అన్న, మళ్ళీ ఏమైతా అన్నప్పుడు వదిలేసే మళ్ళీ, అన్నప్పుడు వదిలేసే మళ్ళా.
అన్నిలనే నువ్వు కానుకగా ఇచ్చావని.
వదిలేసి ఉండంటే ఎందుకు వదిలేసి ఉంటా? ఇన్ని రోజు 3 నెలలు వెన్న వదిలేసి ఉండనా? లేను కదా.
మళ్ళీ లేనప్పుడు మళ్ళీ నా మీద నేను చెయ్యనివి చేసినావు చేసినావు అని ఎట్లా చెప్తావు నువ్వు?
సో గాయ్స్, ఈయన అయితే ఏం చేయలేడంట 3 మంత్స్ పాపం అని చెప్పి అన్ని ఆ మాట నేను చెప్పినందుకు అంటే లైక్ ఆ రోజు నేను ఆ మాట చెప్పినందుకు ఇప్పుడు నన్ను ఇట్లా మళ్ళీ అదే పిల్ల నాకు ఫోన్ చేసిందని చెప్పేసి మాట్లాడుతుండో.
ఈసారి నేను నిజంగానే చేయాలా, ఈసారి నేను చేస్తా కాదు. ఆ పిల్ల ప్రూఫ్లు కూడా పెడతా కావాలైతే.
అది నిజం, ఎంతవరకు నిజం అబద్ధం అయితే నాకు తెలియదు.
అది నిజమే భయ్, ఆ పిల్ల నాకు దేవత, పిల్ల నాకు దేవత.
ఈ గుండె నాదైనా ఉండేది నువ్వే.
దేవతానికైతే ఇక్కడి నుంచి ఎట్లయితే వస్తుందో నాకు ఇక్కడనే అట్లనే బ్రేక్ అవుతుంది నువ్వు మాట్లాడే మాట, ఇక్కడనే అట్లనే బ్రేక్ అవుతుంది నువ్వు మాట్లాడే మాట.
అవును వస్తుంది వస్తుంది. ఏగినా నా మీద ఉంటే నిజంగా చెప్తున్నా, నా మీద గిన ప్రేమ ఉంటే ఈమెకి అసొంటి మాటలు మాట్లాడేది కాదు. కానీ ఇప్పుడు ఏ పిల్ల గురించి అయితే మాట్లాడిందో, నువ్వు 3 నెలలు ఆ పిల్ల గురించి పోయినావు, మళ్ళీ ఆ పిల్ల ఎవరో కూడా చెప్పమంటే చెప్పదు. ఆమెకు తెలియదు, కానీ ఏదో గనెట్రాయ్ అయితే చేస్తుంది, ఎందుకంటే కరిగిపోవాలని. నేను ఎందుకు కరుగుతా భయ్? ఇప్పుడు నిజంగానే చూపిస్తా, ఆ పిల్ల ఎవరో కూడా చూపిస్తా, కావాలైతే ఫోటోలు కూడా చూపిస్తావు నీకు.
ఓ
నువ్వు నమ్మకపోతే నేనేం చేయాలి భయ్? ఆ ఫోటోలు కూడా చూపిస్తా, ఇక చూడు, ఫోటోలు కూడా చూపిస్తా, ఇక చూడు,
ఫోన్ వలిగిపోతుంది, నీ చంప వలిగిపోతుంది, ఫోన్ వలిగిపోతుంది, నీ చంప వలిగిపోతుంది.
ఇవే ఫోటోలు మొన్న.
చెప్పలే ఈమెతోనే తిరిగినావు నువ్వు ఆ 3 నెలలు కూడా.
అవును మళ్ళీ ఇప్పుడు ఆమెతోనే చెప్తున్నా, నువ్వు తిరిగినావు.
మళ్ళీ ఇప్పుడే తిరగలే అని చెప్పి చెప్తున్నావు కదా. చూపి అక్కడ చూపి, కెమెరాకు చూపి, చూపి మీ పిల్లని రివీల్ చేయి.
అరే ఇప్పుడు నేను ఎందుకు చూపిస్తాను? నేను చూపియా, నీకు తెలుసుగా నేను తిరిగినాని.
దొంగ వాడు,
నేను దొంగనే, నేను అన్నీ నేనే. కానీ ఇప్పటి నుంచి నేను దొంగతనం ఎట్లయితే దొంగ ఉంటాడో అట్లనే ఉంటాను నేను ఇప్పటి నుంచి. ఈ ఫిక్స్గా పో పో, ఎన్ని రోజులు ఎట్లయితే ఉన్నావో అట్లనే ఉండు. నేను మళ్ళీ అస్సలకే రాను నీ లైఫ్లోకి రాను, నేను నీ లైఫ్లోకి అవసరం కూడా లేదు.
ఎందుకు పోతా? ఇదే మాట మీద ఉండు.
అదే మాట మీద నేనుంటా, నువ్వు ఉండు. అదే మాట మీద నేనుంటా, నువ్వు ఉండు, నువ్వు ఉండు. ఎట్లయితే 3 నెలలు అది ఇది అని అన్నావు కదా, నాకు ఎంత బాధ అనిపించింది తెలుసా? నేను చెయ్యంది చేసిన చేసిన అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది? మాటలు వస్తలేవేంది? ఏడుస్తున్నావు, కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. ఏడుస్తున్నావు, కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి.
ఎందుకు నవ్వు వస్తుంది నీకు?
కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి.
నాకు నీళ్ళు వస్తుంటే.
అవన్నీ దొంగ దొంగ ఏడుపులు ఇవన్నీ.
దొంగ ఏడుపులు. మేము అసలు మేమే దొంగలం.
పోని పోని ఏడు అయ్యో.
బై the way
పిల్లలకి నీళ్ళు ఆడుతున్నాయి. మనం ఏం లేదు, చిన్న ప్రాంక్ చేసిన. మా వాళ్ళు ప్రాంక్ చేయమంటే ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ప్రాంక్ కాదు, నిజంగానే ఆయన ఎప్పటికైనా పోయేటోడే.
కరే కరే కరే. అరే నిజం కాదు, నిజం కాదు, నిజంగా నిజంగా అయ్యా ప్రామ్ నిజంగా అసలు నేను ఏ పిల్లతో తిరగాలి, ఏం చేయలేదు, అది ఈమె కూడా తెలుసు. పోనీ. అరే ఓని harika,
நாங்காலி நாங்காலி
అయ్యా సరే సరే సరే, కెమెరా ఆఫ్ చేసేసి, కెమెరా ఆఫ్ చేసేసి.
కెమెరా తీసాడు మన.
மொத்தமா சேர்த்து இப்ப நாங்காலி.